అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను రైతులకు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కీలక ప్రకటన చేశాయి. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం. మరి ఈ నెల ముప్పై నుంచే కసరత్తులు ప్రారంభిస్తామని అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుంటేనే మీకు తొలి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలను అందిస్తామని, అలాగే మీకు ఏదైనా సరే గతంలో పంట నష్టపరిహారం జరిగింటే ఆ పంట నష్టపరిహారానికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వేయట్లేదు, మరి ఏ విధంగా డబ్బులు ఇస్తారు, ఏ తేదీ నుంచి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు రాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ప్రభుత్వం అందించేటువంటి ఇరవై వేల రూపాయలు మీకు రావాలంటే ఇది చాలా తప్పనిసరి అనమాట. మీరు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, అంటే ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేసి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి నెల ముప్పై నుంచే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు తొలి విడత సాయాన్ని అందించేందుకు ఆయన సిగ్నల్ ఇచ్చారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి తొలి విడత కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు రావాలంటే వెంటనే ఇలా చేయాలని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే మన ప్రధాని మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ డబ్బులు ఎట్లా వస్తాయని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా వారి అర్హతను బట్టి వారికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో నలభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారని, ఈ నలభై మూడు లక్షల మంది రైతులకు కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా విడతకు ఆరు వేల రూపాయల చొప్పున, అంటే రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తున్నట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయం కింద లబ్ధిదారులకు డబ్బులైతే విడుదల చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి పీఎం కిసాన్ కింద. మరి పీఎం కిసాన్ కింద డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా చాలా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఏపీ ప్రభుత్వం అయితే మనకు రైతులకు ఒక్క రైతుకు కూడా ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి పీఎం కిసాన్ సాయం కూడా అంటే మూడు వేల వంద కోట్ల రూపాయలు నేరుగా రైతులకైతే విడుదల చేయడం జరిగింది. మరి రైతులకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడ్డాయి. మరి అర్హత లేని వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు అనేది జమ కాలేదు. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించడం జరిగింది. మరి దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై వేల పైచిలుకు మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని చెప్తున్నారు. నలభై మూడు లక్షల మందిలో దాదాపు లక్ష మంది వరకు అనుకోండి, లక్ష మంది వరకు కూడా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మరి అటువంటి వారికి అన్నదాత సుఖీభవ డబ్బులు రాదు, అలాగే ఇక్కడ పీఎం కిసాన్ డబ్బులు కూడా రాదు. మరి వారు ఏం చేయాలి? మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను మీరు ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చెప్పి. మరి అనేక మార్గాలు అయితే ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉన్నాయి. మీరు ఇంట్లో కూర్చునే ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. మరి ఈకేవైసీని పూర్తి చేయడానికి మీరు తప్పనిసరిగా ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ వస్తుంది. మరి ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే అక్కడ వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇది ఒక మార్గం. మరి రెండో మార్గం చూసుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం లేదా మనకు మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని ఇచ్చి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి మరొక అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం తప్పకుండా మనకు అందాలి. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని మేము పొందాలి అనుకుంటే మీకు ఈకేవైసీ అనేది చాలా తప్పనిసరి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అనుకుంటే ఈకేవైసీ తప్పనిసరి. మరి ఈకేవైసీ ఈ విధంగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి ఇరవై వేల రూపాయలను మీరు తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశం కల్పించాయి. మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ నెల ముప్పై నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడతకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రెండు కలిపితే ఇరవై వేలు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో అందిస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ మూడు విడతల్లో అంటే ఎలా ఇస్తుంది అనుకుంటే ఆ పద్నాలుగు వేల రూపాయలను తొలి విడతలో నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలను ఆ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట రైతన్నలకు. మరి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ పద్నాలుగు వేల రూపాయల సాయాన్ని విడతల వారీగా మీరు తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి గత ప్రభుత్వంలో రైతు భరోసా ఎవరైతే పొందుతూ ఉన్నారో వారు మళ్ళీ ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ మరి ఇప్పుడు కొత్తగా ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకోవడానికి మీ భూమి పాస్బుక్ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account అనేది తప్పనిసరి. మరి ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా కూడా సాయం అయితే అందుతుందన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ నెల ముప్పై నుంచి కూడా మీకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ నెల ముప్పై నుంచి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తుంది. మరి రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి దీంతో పాటుగా ఈ అన్నదాత సుఖీభవ పథకంలో కూడా కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. మరి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. మరి శాసనమండలిలో ఆయన చేసినటువంటి ప్రకటన రైతులకు చాలా మేలు జరిగే విధంగా కూడా ఉంది. మరి కౌలు రైతులకు గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే వారికి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేది. మరి సీసీఆర్ కార్డు లేనందువల్ల చాలామంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతు భరోసా పీఎం కిసాన్ పొందలేకపోయారు. మరి ఆ సీసీఆర్ కార్డు విధానాన్ని తీసివేయడం జరిగింది ఇక్కడ మన వ్యవసాయ శాఖ. మరి సీసీఆర్ కార్డు విధానాన్ని తొలగించి ఎవరైతే రైతులు ఉంటారో వారికి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా కేవలం మనకు ఈ యొక్క ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు. వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఈ పోర్టల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు ఈ పోర్టల్లో మీ పేరు అనేది నమోదు చేసుకుంటే చాలు, దాని ప్రకారం మీకు ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ సాయాన్ని పొందాలంటే మనకు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా కూడా మీకు ఇది చాలా ఇంపార్టెంట్. మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఇక్కడ డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి మనకు డబ్బులను అయితే వేయడం మొదలు పెడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి యొక్క డబ్బులు తీసుకోవడానికి ఎవరైతే సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఇది గుర్తుపెట్టుకొని ఈ పథకం ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సహాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు రెడీగా ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి వీడియో కింద మనకు నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.